నా బిడ్డ పేరు పెట్టు అంటే శివ సత్యవతి వత్తంది. కని అన్న రాగిపోయిండ్రు నాయనా. కని అన్న కాడనయ్యా ఓ నాయనా, కారణంబు ఉంటదయ్యా బ్రాహ్మణయ్యా. మరి అన్న కాడనయ్యా బ్రాహ్మణయ్యో, మలుపులైన ఉంటాయ్యా బ్రాహ్మణయ్యా. అయ్యా ఆగు అన్న కాడ అర్థంబు కలిగి ఉంటదయ్యా. నాకు లేక లేక బిడ్డ పుట్టింది. 6 7 కూడా 13 ఏళ్ళైతుందయ్యా. నువ్వు గొడ్డిగా బట్టి ఈ బిడ్డ పుట్టిందంటే ఈ బిడ్డ మీరు పుట్టలేదా? ఈ బిడ్డ ఇడుకు పుట్టినాదా నా బిడ్డ? మేనత్త మేనమామ గండానా, రాజ్యము గండాన, దేశము గండాన, పల్లెల గండాన, పట్నాల గండాన, తల్లిదండ్రి రాజుల గండాన ఈ బిడ్డ పుట్టిందా నాయనా? గా కయ్యన్న కారణము చెప్పనయ్యా బ్రాహ్మణయ్యా. కానీ అని ఎందుకొరకంటిరయ్యో?
బిడ్డ కలం పట్టినోడు తప్పు రాయొద్దు, కాగితం పట్టినోడు తప్పు చదవద్దు. ఇలా పంచాంగం చేతబట్టి మంచి ముచ్చటైనా చెప్పాలి, చెడు ముచ్చటైనా చెప్పాలి, కష్టపడే ముచ్చటైనా, సుఖపడే ముచ్చటైనా, బాధపడే ముచ్చటైనా, నవ్వే ముచ్చటైనా మేము చెప్పాలి, చెప్పక తప్పది. ఇప్పుడు చెప్పకపోయినా ఇంకా గడియకు, ఇంకా 2 గడియలకు చెప్పకనా తప్పది. బిడ్డ, కోట్ల ప్రజలు, నీ ప్రజలు, నీ పట్టణంలో ప్రజలు అందరూ వచ్చి కొలువై కూర్చున్నారే. ఏం పేరు పెడతారో? లేక లేక బిడ్డ పుట్టే, బిడ్డ పేరు పెట్టినాక మంచిగా కడుపు నిండా అన్నం తిని వాళ్ళు పెట్టే బట్టలు పట్టుకపోదామని ఆశకొద్ది చూస్తారు జనం. బిడ్డ, నీకు పుట్టిన ఈ బిడ్డ మరి అటువంటి మాత్రం అనగా ఈ సగం శివసత్యవతి వస్తాందని ఎందుకు ఆగిపోయినావంటే, నీకు పుట్టిన ఈ బిడ్డ తల్లి గండానా బిడ్డ, తల్లి గండానా బిడ్డ, బిడ్డ కూడా పుట్టనా. బిడ్డ తల్లి గండానా బిడ్డ, తండ్రి గండానా బిడ్డ, తండ్రి గండానా బిడ్డ, బిడ్డ కూడా పుట్టనా. బిడ్డ తండ్రి గండానా బిడ్డ, రేపు రేపు నీ బిడ్డను సాదుకోంగా పెంచుకోంగా ఇంత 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 నీ బిడ్డకి ఇంత అయినాక తాతమ్మ అని పిలిచే వయసుకు వచ్చి తలుపు గొల్లెం పట్టుకునే వరకు అమ్మ అని పిలిస్తే అమ్మ పానం పిడాత పోతుంది, నాన్న అని పిలిస్తే నాన్న పానం పిడాత పోతదే. అవ్వో అమ్మ తల్లిదండ్రి గండాన నీ బిడ్డ పుట్టరా. బిడ్డ తల్లిదండ్రి గండానా.
అయ్యా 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 దేవా బ్రాహ్మణయ్యా, తల్లిదండ్రి గండాన ఈ బిడ్డ పుట్టిందంటిరయ్యా ఓ బ్రాహ్మణయ్యా. పుట్టిన ఈ బిడ్డ అవ్వయ్య గండాన పుట్టిందంటే రేపు రేపటి కల్లా నన్ను అమ్మ అని పిలిస్తే నా ప్రాణం పోతే, నా భర్తను బాబు అని పిలిస్తే భర్త ప్రాణం పోతే నా బిడ్డ నాదైతదే నాయనా. అయ్యా, లోకం లోపల అనాథ పిల్ల బతుకులు చూస్తలేరా? అవ్వయ్యలేని పిల్లలా ఎంతో మంది కొడతాండు, ఎంతో మంది తిడతాండు. అయ్యా, అవ్వలేదని అంటే అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలు అన్నారు, తల్లిదండ్రి లేని పిల్లలు తంగెళ్ళ పాలు అన్నారు. అయ్యా, రేపు రేపటి కల్లా నా బిడ్డను వదిలిపెట్టి మా ఇద్దరు ప్రాణాలు పోతే ఎల్లలోకం మీద ఏడాదికి 365 రోజులు అయ్యా వచ్చే పండుగ వస్తుంది, పోయే పండుగ పోతుంది. ఇంకా పండుగ పబ్బం వచ్చిన నాడు అయ్యా తోటి కులపొల్లు తోటి పాలళ్ళు పలారాలు వేసుకొని వాళ్ళ పిల్లల చేతులకు ఇచ్చుకుంటా అంటే గప్పుడు అవ్వలేరు నా బిడ్డ, అయ్యలేరు నా బిడ్డ, కులపిల్ల పొంటి పోయి పాలిళ్ళ పొంటి పోయి ఏ అవ్వ నాకే పలారం ఇస్తుందో, ఏ అయ్య నాకే పలారం ఇస్తాడో నేను తింటానా అని ఇట్లా ఇంటి ముందరే కచ్చి పందిరి గుంజలు పట్టుకొని మిల్ల మిల్ల నా బిడ్డ చూస్తుంటేనే అయ్యో ఎంతమంది ఎన్నెన్ని మాటలు అంటారో అయ్యా ఓ బ్రాహ్మణయ్యా.
అయ్యా, జిట్టికళ్ళ పోరగాళ్ళు అంటారు కావచ్చు, పొట్టగాని పోరగాళ్ళు అంటారు కావచ్చు. నాయనా అట్లా నా బిడ్డను నీ బతకనియ నాన్న, మా మీది కీడు పోవాలి, మా బిడ్డ బ్రతకాలి, మేము బతకాలంటే ఆవు దానం చెయ్యన్నా, గోవు దానం చెయ్యన్నా, అన్నదానం వస్త్రదానం చెయ్యన్నా. అట్లా కాకుండా తక్కెడు బంగారం తీసుకొచ్చి బంగారంతో నందిని చేపించి నందిని దానం ఎత్తే గట్ల మా మీద కీడు పోతుందా అయ్యా?
బిడ్డ సీతమరాని దేవి, ఓ నా బిడ్డ, మరి బంగారం ఉన్నదని బంగారం దానం చేస్తే, వెండి ఉన్నదని వెండి దానం చేస్తే వచ్చిన గండాలు తేలిపోవు బిడ్డ. తోలలోపటి రాత దొంగ రాత, మసితోటి రాసిన రాత కాదు మలిపి రాసడానికి, కుంకుమ బొట్టు కాదు కుదిరించి పెట్టుకుంటానికి బిడ్డ. మరి అటువంటి ఈ గీతను మనం చదవలేము, రాసినోడు దూడి చేయలేడు బిడ్డ. ఇవాళ మాత్రం ఈ గండం తేలిపోవాలంటే ఒక్క మార్గం ఉన్నది, ఒక్క మార్గం ఉన్నది. కానీ ఆ మార్గం చెప్పుదామంటే మాకు మాత్రం అనగా అటువంటి నోటకెళ్ళి మాట బయటకు వత్తలేదే. నాలుక కనుకనేమి రేవు ముళ్ళు ఇరిగిన సందమే బిడ్డ, కర్రు సందు నాగలి సందు చెయ్యి ఇరిగినట్టు బిడ్డ చెప్పుదామంటే మాకు బాధ అనిపిస్తాంది బిడ్డ. మాట కన్నా మృదిగాలి కనుకనేమి మాకు దుఃఖమే వస్తాంది బిడ్డ. ఏమని చెప్పమంటున్నవే? గుల్లెడు వేగుళ్ళ బండెడు బొక్కల మాత్రం అనగా 9 నెలలు నీ బిడ్డను మోసి పురిటి నొప్పుల బాధ భరించి తొలసూరు కానుపు లోపల ఆడదాని ప్రాణం ఉండేది తెలియదు, పోయేది తెలియదే. పునర్జన్మ ఎత్తినట్టు ఎత్తి మళ్ళొక జీవికి జన్మనిచ్చి లేక లేక బిడ్డ పుట్టిందా అని 21 రోజు బట్టి ఏ తల్లికైనా ఎన్నో కోరికలు ఉంటాయి పిల్లల మీద, ఎన్నో ఆశలు ఉంటాయి పిల్లల మీద. అటువంటి మాత్రం అనగా సగం నిద్ర చంపుకొని నీ బిడ్డను పక్కన పెట్టుకొని అటువంటి సగం నిద్ర చంపుకొని తాపకుక్క గడియ కోసం లేచి చూసుకుంటా నీ బిడ్డ చూసుకుంటా, బిడ్డ పక్కన వండుకున్న బిడ్డ మాట్లాడినా మాట్లాడకపోయినా కానీ ఆ బిడ్డతోటి ముచ్చట పెడుతుందట కన్న తల్లి. బిడ్డ అవ్వ మాట బిడ్డకే ఎరుక, పిల్లల మాట తల్లికే ఎరుక. గసోంటి ఎన్ని ఆశలు పెట్టుకున్నావు ఈ బిడ్డ మీద. బిడ్డ ఆ మార్గము చెప్పుదామంటే మాకు మాట అత్తలేదు కాదు బిడ్డో.
అయ్యా, మీరు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అంట అంటే నా గుండెల్ల మీద బండెత్తేసిన సందమైతుంది నాన్న. ఒక్క మాట మీరు అన్నారు, ఈ కీడు తేలిపోయే మార్గం చెప్పుదామంటే బిడ్డ కర్రు సందు నాగడి సందు చెయ్యిరికిన సందమైందే, నాలుక కింద రేగుముళ్ళు ఇరిగిన సందమైంది బిడ్డ, మా నాలుక తడబడుతుందో అన్నావు. ఏ తల్లి కోరుకున్న ఏం కోరుకుంటుంది నానా? కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మహిళ కావాలని కోరుకుంటది. అమ్మా అని పిలిపించుకుని ఆడతనమే అది పాడుతనం అన్నారయ్యా. అమ్మా అన్న పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నది. పిలవగ పిలవగ మది పులకించని ప్రేమను వర్షించిన ఆయాసము లోపల ఆనందము లోపల పిలిసేటి తొలి పలుకు అమ్మ. మనం తొవ్వంటి పోతంటే కాలుకు పోట్రాయి దాకి కాలుకు దెబ్బ తాకుతప్పుడు ఎవ్వరాదికి రారు. దెబ్బ తాకేది తాకంగానే కాలు మీదికి లేపి అమ్మా అంటాం అయ్యా. అమ్మ ప్రేమలోని గొప్పతనం ఎవరికెరక నానా. కన్న తల్లి కడుపు చూస్తుంది, కట్టుకున్న భార్య ముళ్ళ చూస్తుంది. గట్ల మూడు బజార్ల కాడ ఏ తల్లి అన్న పలారం మంచి పెడితే కన్న తల్లి ప్రేమకు అందాక పోయి అవ్వా ఇది నా కొడుకుది, అవ్వా ఇది నా బిడ్డది, మరింత పెట్టు అని అడుక్కొని నా పాపి కడుపుకు తింటే నాకేమొస్తుందని అడుక్కున్న పలారాన్ని కొసగొంగుల ముడిగట్టుకొని ఇంటికొచ్చిన తర్వాత పిల్లలకు పెట్టుకుంటాను అనుకున్న తల్లికి ఇంటికాడ పిల్లలు కనబడకపోతే ఆ కన్న తల్లి మనసు ఆలగోడు బాలగోడు అవుతుంది. నా కొడుకు ఏ వాడకు ఆడుకుంటాడు, నా బిడ్డ ఎవరింటికాడ ఆడుకుంటాను అని నాలుగు వాడలు తిరిగి కొడుకును బిడ్డను వెనుకలాడకచ్చుకొని, కొడుక ఇదివరదాకా ఏ వాడకు ఆడుకున్నావురా బిడ్డ, నువ్వు ఇదివరదాకా ఎవరింటికాడ ఆడుకున్నావే, కొడుకా నిన్ను ఎవరన్నా కొట్టిండ్రా, బిడ్డ నిన్ను ఎవరన్నా తిట్టిండ్రా అని ఒళ్ళంత పునికి చూసుకుంటా తెచ్చిన పలారాన్ని కన్న పిల్లలకు పెట్టుకునేది కన్న తల్లి ప్రేమనే నాయనా. గట్ట నా బిడ్డను నేను ఆదుకునే బాకి నాకు లేదా అయ్యా ఓ బ్రాహ్మణయ్యా. అయ్యా పిల్లలు కావాలని 13 ఏళ్ళ బట్టి కలకల కలకల కన్నీరు తీసిన ఇంకెన్ని రోజులైనా కష్టం వెళ్ళవత్తగాని ఈ బిడ్డ బ్రతికే మార్గము ఎప్పుడు నాయనా.
చెప్పుడు మా ధర్మము, పాటించుడు పాటించకపోవడం అది మీ కర్మ. బిడ్డ చెప్పుతాను విను, నీ బిడ్డ బతకాలని నిన్ను అమ్మ అని పిలవాలి, నువ్వు నీ బిడ్డను బిడ్డ అని పిలవాలంటే ఒక మార్గం ఉన్నది. బిడ్డ, నీ బిడ్డ గండం వచ్చింది కదా, ఈ గండం మాత్రం అనగా ఒక్క రోజో రెండు రోజులో, ఒక్క నెల రెండు నెలలో కాదు, నీ బిడ్డ 12 సంవత్సరాలు దయదాకా మిమ్మల్ని అమ్మ అని పిలవద్దు, నాన్న అని పిలవద్దు.
అయ్యా
12 ఏళ్ళది అమ్మ అని పిలువ, 12 ఏళ్ళది అయితే తల్లి సూపు లేకుండా బిడ్డ, తండ్రి సూపు లేకుండా బిడ్డలు పెంపవుతారా? అందుకొరకే మేము చెప్పే మార్గం ఏంటంటే ఇవాళ పొద్దు గూట్ల పడే వరకు మరి అటువంటి మాత్రం పొద్దు గూట్ల పడే వరకు ఇంతమంది వచ్చిండ్రే, నీకు నచ్చిన వాళ్ళకు నీకు ఇష్టమైన వాళ్ళకు నీ బిడ్డను ఎవరికన్నా దానం ఇయ్యవే రావా. బిడ్డను ఎవరికన్నా దానం ఇయ్యవు రావా. నీ బిడ్డను కనుక నేను ఎవరికన్నా దానం ఇచ్చి బిడ్డ ఆమె మీరు భార్య భర్తలు కనుకనేమి ఈ పట్నం లోపల ఉండద్దు, కట్టుబడ్డ గాలి నడకతోటి రాజ్యం విడిచిపెట్టి పోవాలి. బిడ్డ మీరు రాజ్యం విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత 12 సంవత్సరాల దాకా అక్కింటి పోవద్దు, సెల్లింటి పోవద్దు, చుట్టం ఇంటి పోవద్దు, బంధువింటి పోవద్దు. మీరు ఊళ్ళ పొంటి తిరుగుకుంటారా బిడ్డ కొంగు బిచ్చామెత్తుకొని రారా. 12 ఏళ్ల కాలం బిడ్డ రారా. 12 ఏళ్ల కాలం వెళ్ళ వయ్యాల బిడ్డ. 12 ఏళ్ల తర్వాత వచ్చి అగ మీ బిడ్డను మీరు అప్పుడు కలిసేది ఉంటే ఈ గండం వెళ్ళిపోతుంది బిడ్డ. బిడ్డ మేము వెళ్ళిపోతున్నాము. ఒక్కొక్క మాట చెప్పుతున్నా బిడ్డ, అది మరవకు. ఏది మర్చిపోయినా ఇప్పుడు ఆఖరి చెప్పే ముచ్చట మరవకు బిడ్డ. 12 సంవత్సరాలల్లా ఒక్క రోజులో ఒక్క గడియలకు ఉన్నా కానీ మీ బిడ్డను మీరు కలిసినా మీ బిడ్డ మిమ్మల్ని కలిసినా ఈ గండం అప్పటికైనా తప్పది బిడ్డ అని మాట చెప్పిన సామాన్లు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కరగంటి పుట్టడు కన్నులు తీస్తాను. అప్పుడు శివసేన మహారాజు అనుకున్నాడు, అరే రే ఎవరికైనా ఇవ్వాలి తెలుగు వాళ్ళు మరి అటువంటి మాత్రం గంపల పనులు పోసుకొని పనులో పనులని ఇళ్ళ పొట్టి తిరిగి అమ్మినట్టు అమ్మనా నా బిడ్డను? గట్ల కాదు, నా బిడ్డను మాత్రం అనగా ఎవరికో ఇయ్యా. సయాన నా తోడబుట్టిన చెల్లె, నా తోడబుట్టిన చెల్లె రత్నవ దొరసాని. ఎక్కడ? రత్నపురి పట్టణం లోపల మా బావ రత్నశీల మహారాజు, నా చెల్లె రత్నవ దొరసాని. అగో నా చెల్లె మాత్రం అనగా దానికి కనుపసాన ఒక కొడుకు పుట్టిండే, 5 సంవత్సరాల పిల్లగాడు మాణిక్యేంద్ర మహారాజు. నా చెల్లెని పిలిచి నా బావను పిలిచి నా బిడ్డను వాళ్ళ చేతులు పెట్టి మేము వెళ్ళిపోతే మరి ఓనాడు కొట్టే ఓనాడు దగ్గర తీస్తారు. అన్న బిడ్డ కాదా అని కన్న బిడ్డ లెక్క నా చెల్లె ఆదుకుంటుందని నమ్మకంతో మంత్రి వాళ్ళ పిలిచి కనుక నేను చెల్లెని బావను తీసుకురమ్మన్నాడు.
ఇద్దరు మంత్రి వాళ్ళు కనుకనే రాజు చెప్పేది చెప్పగానే ఇద్దరు మంత్రి వాళ్ళు బయలుదేరేటువంటి రత్నపురి పట్నం అయినా ఎట్లా పోతున్నారు? వచ్చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, వచ్చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, కంకార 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 వయ్య రావమ్మో నా సిన్నారి పోరి, కంకార నేర్ప రావమ్మ వయ్యారి లచ్చమ్మ. నల్లగొడికి పిల్లలందవు నెమలి ఈకలందవు, నల్లగొడికి పిల్లలందవు నెమలి ఈకలందవు, నీకు లబ్బరి గాజులు అందవే నా సిన్నారి పోరి, నీకు సోకుల గాజులు అందవే వయ్యారి లచ్చమ్మ. దొరగారి ఇంటి కాడాదులు నిమ్మ చెట్టు కింద, దొరగారి ఇంటి కాడాదులు నిమ్మ చెట్టు కింద, నీకు తుర్క దయ్యం పట్టెనా నా సిన్నారి పోరి, నీకు మాల దయ్యం పట్టెనా వయ్యారి లచ్చమ్మ. మరి కట్ల మరుగు నీది ఓటల్ల కొలువు నాది, మరి కట్ల మరుగు నీది ఓటల్ల కొలువు నాది, మిర్చీల కంట రావమ్మో నా సిన్నారి పోరి, బజ్జీల కంట రావమ్మా
వయ్యారి లచ్చమ్మ.
అరే ఏమే పిల్ల నాగులో నాగమల్లే దారిలో, నువ్వు చీరగట్టుడు ఇక్కడ నీ సింగులు ఉరుసుడు ఎక్కడా, నువ్వు బొట్టు పెట్టుడు ఇక్కడ నీ బొమ్మలు దింపుడు ఎక్కడా, నువ్వు కాటిక పెట్టుడు ఇక్కడ నీ కన్ను కొట్టుడు ఎక్కడా.
కొట్టుడెక్కడా?
అరే ఏమే పిల్ల నాగులో నాగమల్లే దారిలో. బయలుదేరి ఇద్దరు మంత్రి వాళ్ళు రత్నపురి పట్నం వచ్చే వరకు రత్నశీల మహారాజు ఒకప్పుడు రాజ్యాన్ని రాజే కానీ దరిద్రం వచ్చి నెత్తి మీద కూసున్నది. రాజ్యం మీద దేశం మీద కట్టగడున్న కమ్మల గుడిసేసులు కాలంలో వస్తారు వాళ్ళు. కమ్మల గుడిసె వాళ్ళు. అరే అన్నయ్య ఇదే నా గుడిసె
తమ్మి, ఆ గుడిసె కడకున్న గుడిసె దగ్గర ఒకటే ఉన్నది.
ఒక్కటే ఉన్నది కానీ ఎవరు లేరు ఇంటి ముందట.
అవు, ఎవరెందుకుంటే ఎంత అయినా దొరసానే ఇంట్లో ఉండవచ్చు, గుడిసెలు ఉంటుంది.
అంతేరా. మనం ఏమి లేని తప్పన ఒక్కనాడు తప్పన కనుక నేను బొక్కేసుకో బొక్క కూర తెచ్చుకొని వండుకొని తిన్నా కానీ మనం సాటు కూర్చోం, నేటికే ఆకిట్లో కూర్చొని తింటాం.
కూర్చుంటాం.
అదే మంచి మంచిగా ఉన్న మారాలు అయితే ఉల్లిపాయ కారమైన మంచిదే లోపట్నే తింటా అనుకుంటాడు, బయట తోబట్టి ఉండే వాళ్ళు బొక్కే తింటారు కావచ్చు అనుకుంటాడు. గట్టిగా ఉంటే దొరసాలు లెక్క దొరసాలు లేదా, శుద్రం లెక్క శుద్రం లేదా.
అవు, పిలు పిలు.
రత్నమ దొరస అంటే పిలుస్తావు. ఓ రత్నమ దొరసారి, బాంచండ్ర కొడుక, ఒక మంత్రిని పట్టుకోవాలి లంచ కొడుకు అంట అని. అరే అన్న, ఇది దొరసానే అంటావారా?
దొరసాని కట్టను కంటే అమ్మ దొరసాని అంటే వాళ్ళ బిడ్డ అంటది.
అవును.
అది దాసిది కావచ్చు.